చెప్పు.
హలో ఫ్రెండ్స్, నేను walking వెళ్తాను ఉదయం ఏడు ఆ టయానికి. కొంచెం అన్నం అది వండుకొని ఆ కుక్కలకు పట్టుకుని వెళ్తాను. అవి నాకు కూడా వెనకాలే వచ్చేస్తాయి అన్నం కోసం. ఆ చిన్నపిల్లలకి ఆ తల్లికి అన్నం పెడతాను. వేరే చోట కూడా ఇంకో జట్టు ఉంటాయి అన్నమాట, తల్లి పిల్లలు. అలా మూడు చోట్ల ఉంటాయి. కొంచెం కొంచెం అన్నము పాలు వేసుకుని పట్టుకెళ్తాను నా కోసం. అవి ఎదురు చూస్తూ ఉంటాయి రోజు నేను వస్తానని. వాటికి అలా అన్నం పెట్టి అగా మూకుళ్ళు అంటే అక్కడే కడిగి పెడతాను. తినేసాక అక్కడే బోర్లించి ఉంచుతాను అనమాట. మా మ్యాక్స్ గడగా గట్టెక్కి కూర్చుని చూస్తూ ఉంటాడు. పొట్టాడు కూడా ఉంటాడు ఈ పక్కన. ఇప్పుడు పొట్టి కూడా నాతో ఇంటి దగ్గర నుంచి పొట్టి అగో ఆ మ్యాక్స్ కూడా వస్తాయి రోజు సాయం వస్తాయి. పొట్టోడు వీటి పక్కన ఉంటాడు. ఒక పిల్లల తల్లి దూరంగా ఉంది. అది పాపం ఇంతకుముందు పిల్లలు పెట్టింది. ఆడ కారు కింద పడుకుంటే ఆ కారు ఎక్కేసింది అనమాట. మూడు పిల్లలు చచ్చిపోయాయి. ఈసారి మళ్ళీ ఐదు పిల్లల్ని పెట్టింది. ఐదు పిల్లల్ని చాలా జాగ్రత్తగా అందులో పెట్టుకుంది. ఇవి వేరే పిల్లలు. అటువైపు ఉన్నది అది తల్లి. అది దాన్ని వేరే ఊరు నుంచి సీతారాంపురం నుంచి చిన్నప్పుడే పట్టుకొచ్చి ఆడ వదిలేశారు. ఆ చిన్నప్పటి నుంచి దానికి పాలు పోస్తున్నాను నేను. అది మళ్ళీ మూడు పిల్లలు పెట్టింది. అది దాని పిల్లలు మొత్తం అన్నీ కలిపి పది ఉంటాయి పిల్లలు, తల్లులు మూడు కలిపి. వీటికి పాలు వస్తూ ఉంటాను రోజును. పాలు కొంచెం అన్నం బిస్కెట్లు అలా పెడుతూ ఉంటాను. అది సూర్య దేవాలయం కనిపిస్తుంది కదా. ఆదివారం అస్సలు ఖాళీ ఉండదు, బాగా వస్తారు. ఇతలు గోదావరి దగ్గర స్నానం చేసి ఆదివారం దర్శనం చేసుకుంటారు. బాగుంటుంది చాలా. ఈ మధ్యనే కట్టారు అది. కళ్యాణం అది జరుగుతుంది భగవంతుడికి. ఇటు ఎదురుకుండా వచ్చేది బాబు కళాక్షేత్రం. అది అది పుష్కరాలు అప్పుడు కట్టారు. సాయంత్రం అప్పుడు ఊళ్ళో అందరూ పార్కులో ఉంటుంది. సాయంత్రం అయ్యేటప్పటికి అందరూ అక్కడ కూర్చుంటారనమాట. అక్కడ సాయంత్రం అయ్యేటప్పటికి పార్కులా ఉంటుంది. పెద్దవాళ్ళు, పిల్లలు, చిన్నవాళ్ళు సాయంత్రం చక్కగా వచ్చి సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు. చిన్నగా మీటింగ్లు అవి పెట్టుకుంటారు. ఈ పక్కనే లలితాదేవి గుడి ఉంది. ఆ లలితాదేవిని కూడా దర్శనం చేసుకుంటారు పొద్దున్నే. అగో కుక్కలు అయితే అక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ ఒక పిల్లి ఉంటుంది. ఆ పిల్లి కోసమని గొడవకని వెళ్ళేవన్నీ. కొంచెం ఎదరికెళ్తే అక్కడ బాపు గారి విగ్రహం పెట్టారు. ఆ బాపు గారు నరసాపురంలోనే జన్మించారు. ఆయన అనేక చిత్రాలను గీశారు. ఆయన పేరు దేశం నలుమూలలా కూడా కీర్తించబడుతుంది. దానికి గుర్తుగానే అక్కడ ఆయన విగ్రహం అయితే పెట్టడం జరిగింది. నేను రోజు ఇలా walking వెళ్ళే ప్లేస్ అది. ఆ పక్కనున్న ఆ దారి గుండా అలా నడుచుకుంటూ అగో గోదావరి చూస్తూ ఉదయించే సూర్యుడిని చూసుకుంటూ అలా వెళ్ళిపోతాను. అందుకే కొంచెం లేటుగా బయలుదేరుతాను.
ఆ దారి అమ్మటే అలా నడుస్తాననమాట. ఆ దారిలో మొక్కలుంటాయి. కొంచెం ఎదరికెళ్తే ఆడ ఫంట్ ఉంటుందనమాట. గోదావరి దాటితే అవతల సఖినేటిపల్లి ఉంటుంది. అటు నుంచి అందరూ కూడా ఇటు పాలు తీసుకొస్తూ ఉంటారు. పొద్దున్నే ఇటు నుంచి రైతులు అటు వెళ్తూ ఉంటారు. అటు నుంచి పాలు తీసుకొని మళ్ళీ ఊర్లోకి తీసుకొస్తారనమాట. పొద్దున్న ఏడు గంటల నుంచి ఫంట తిరుగుతూ ఉంటుంది. ఆ బెంచీలు కూడా ఆడ కూర్చుంటారు. సాయంత్రం అప్పుడు అందరూ కూడా ఊర్లో వాళ్ళు వచ్చి చల్లగాలికి ఆడ కూర్చుంటూ ఉంటారు. ఆడ చాలా బాగుంటుంది. ఆ ప్రదేశం అయితే చాలా అందంగా ఉంటుంది. అవతల గోదావరి అవతల అయితే అంతర్వేది ఉంది. అంతర్వేది నరసింహస్వామి దర్శనానికి కూడా గోదావరి దాటి వెళ్తూ ఉంటారు. రైతులు కూడా వెళ్తూ ఉంటారు. కొంచెం ఎదరగా అయితే చించినాడ దగ్గర అయితే బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జ్ కట్టిన దగ్గర నుంచి బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు, కార్ల మీద వెళ్ళేవాళ్ళు అలా తిరిగి వెళ్ళిపోతారు. ఏంటంటే ఇంకా బండి మీద ఫంట మీద వెళ్ళేవాళ్ళు ఫంట మీద గోదావరి దాటుతూ ఉంటారు. ఇంకా రోజువారీ అలాగా వెళ్ళి రైతులు పొలం పని చేసుకుని సాయంత్రం అయ్యేటప్పటికి వచ్చేస్తూ ఉంటారు. తిరిగి వచ్చే ప్లేస్‌లో అది అదైతే రెస్టారెంటు. ఒకప్పుడు చాలా బాగుండేది అక్కడ. బోట్లు అవి ఉండేవారు సాయంత్రం. ఉదయం పిల్లలు చక్కగా షైర్కి వచ్చేవారు, అది ఎక్కేవారు. హోటల్స్‌లా ఉండేది అది. చాలా బాగుండేది. ఇప్పుడు మళ్ళీ దాన్ని బాగు చేస్తున్నారు. రిపేర్ అయితే అయ్యింది. బాగు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ లైన్‌లో పెడుతున్నారు దాన్ని. ఇంకా ఆ దారి గుండా అలా వచ్చేస్తే ఇంకా స్నానాల రేవు వస్తుందనమాట. ఆ స్నానాల రేవు దగ్గర అయితే రో శనివారం అలా లక్ష్మీవారం అందరూ స్నానం చేస్తారు. ఎదురుకుండా గుళ్ళు అయితే ఉంటాయి. అడుగు మా పొట్టోడు పరిగెట్టేస్తున్నాడు. పొట్టోడు వెనకాల మ్యాక్స్ ఇద్దరు కూడా పరుగులు పరుగులు పరుగుల మీద వస్తున్నారు. వాళ్ళు నాకు రోజు బాడీ గార్డులు, రోజు నా వెనకాలే ఉండాల్సిందే. అదిగో ఎదరిదాకా వచ్చేస్తే అదిగో పుష్కరాలప్పుడు కట్టేది అది పుష్కర ఘాట్ లాగా. అక్కడ స్నానాలు చేస్తారు. కార్తీక మాసం చాలా బాగా జరుగుతుంది పుష్కరాల. అది రావి చెట్టు కింద ఉన్న ఆంజనేయ స్వామి గుడి. చాలా రద్దీగా ఉంటుంది. మంగళవారం చాలా ఎక్కువ మంది వస్తారు. అక్కడ స్నానం చేస్తూ ఉంటారు. ఇక్కడ దర్శనం చేస్తూ కొంచెం అలా ముందుకెళ్తే అక్కడ కూడా చిన్న రేవు ఉంటుంది. అక్కడ కొండాలమ్మ గుడి ఉంటుంది. అమ్మవారు ఆవిడ ఇలవేల్పు అనమాట. దేవి కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి, కొండాలమ్మ దర్శనం చేసుకోండి. చాలా నిదర్శనం. అందరూ కూడా శుక్రవారం బాగా వచ్చి దర్శనం చేసుకుంటారు. అనుకున్నవన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడూలా కాకుండా కొత్తగా ట్రై చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.